మాకు ఎప్పుడైనా చేనేత కార్మికులు ఏ సమస్య విషయమైనా స్పందిస్తుండ్రు, మాకు అండగా ఉంటుండ్రు. మా కార్మికులు కూడా వారికి అండగా నిలబడ్డారు, నిలిచినాం, నిలబడతాం. ముఖ్యంగా మొన్న చేనేత కార్మికులకు సంబంధించిన ప్రెషర్ భూమి కబ్జా పెడితే 24 గంటల లోపల రికవర్ చేసి మాకు అప్పచెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మళ్ళా ఒకసారి పాలాభిషేకం చేసినాం. ఆ రుణం మాకు వారు చేసిన సేవలు ఈనాడు ప్రతి ఒక్క చేత ఇవాళ మా గుండెలలో ఉన్నదంటే రాజగోపాల్ రెడ్డి గారు వాస్తవాన్ని మాకు ప్రతి ఒక్క చేనేత కార్మికునికి, ముఖ్యంగా మాకు కూడా భవిష్యత్తులో కూడా మాకు ముందు ఉండి ఇదంతా చేనేత అన్ని సమాజాల్లో ఎక్కువ పేద కార్మికులు ఉన్నంటే చేనేత వర్గంలో పేదోళ్ళు ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రభుత్వం కూడా చేనేత కార్మికులు చాలా మంది ఇండ్లు లేక వలసపోయిన ఉన్నారు. చేనేత కార్మికులు అదే ఇళ్లలో చాలా దుర్భర జీవితం గడుపుతున్నారు. మా రాజన్న మాకు అండగా ఉండి మా అందరిని ఆదుకుంటారని ఆశిస్తూ ఈరోజు మేము సంతోషంగా చేనేత కార్మికులు అందరూ కలిసి పాలాభిషేకం చేసినట్టు.
ఇంకా నెక్స్ట్ అన్న.
ఏ ప్రభుత్వం
అక్క ఆగా, సెంటర్కి రావే, సెంటర్కి రావే.
అయిపోయింది, ఏమైతే అయితే కాదు అనుకున్నాం. మాకు ముఖ్యమంత్రి గారు, అదే మన ఎమ్మెల్యే తుమ్మల నాగేశ్వర మంత్రి గారు మాకు ఎంతో మాకు రుణపడి మాకు ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళకు మాకు వాళ్ళ సహాయం ఎప్పుడు జీవితంలో మర్చిపో. ఇప్పటికి కూడా మీరు రాజగోపాల్ సార్ ఎప్పుడే ఉంటున్నాం. ఎందుకంటే భూమి విషయంలో మాకు కబ్జా చేసినా కూడా మాకు భూమి విడిపించి మాకు వాళ్ళ రిజిస్ట్రేషన్ రద్దు చేయించిండు. అదే విధంగా మాకు చేనేత కార్మికులు ఇప్పుడే వాళ్ళు అండగుంటాం. కరోనా టైంలో కూడా మన రాజగోపాల్ సార్ గారు మాకు ఒక 3,000 బ్యాగులు ఇచ్చిండు. మాకు ఒక్కొక్క బ్యాగ్ 3,000 రూపాయలు ఇచ్చిండు. ప్రతి ఒక్క ఊరికి ఆదుకుండు. మాకు ఆయన అంటున్నాం, మేము కూడా ఆయన అంటే ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ ఆయన ఉంటాం. మాకు ఆ సార్కి ఎంతో రుణపడినాం. మేము ఆ సార్కు దగ్గర చెప్తున్నాం ఎమ్మెల్యే సార్ గారు.
నెక్స్ట్.
ఈరోజు చేనేత అభయ హస్తం మరియు చేనేత పెట్టుబడి స్కీము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలి కులానికి సంఘాలకు మళ్ళీ శాంక్షన్ చేసిండ్రు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఓట్ల విషయంలో వచ్చినప్పుడు మీ స్కీమ్లన్నీ ఆగిపోతాయి, మీరు మా టీఆర్ఎస్ ఓటేయమని ఎన్నో ప్రలోభాలు పెట్టినా కానీ ఎవరు వినకుండా మా చేనేత కార్మికులు కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు భవిష్యత్తు ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మడే ఉంటామని ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. మరి అదే విధంగా రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో మాట్లాడి చేనేత రుణాలు మాఫీ చేపిస్తుండ్రు. మరియు ఈ రోజు చేనేత స్కీములన్నీ కూడా యథావిధిగా మళ్ళీ కొనసాగుతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి చేనేత కార్మికులకు ఏ ఆపద వచ్చినా కానీ మా ఎంబడి నుండి ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు ఎంతో మాకు సహాయం సహకారాలు అందిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా మన మునుగోడు నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చేనేత కార్మికులు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న అభయహస్తంలో రేవంత్ రెడ్డి ప్రకటించిన 3 పథకాలు ఇప్పటిదాకా.